ఇప్పుడు నేను చూపించే రెసిపీ అనేది మీరు ట్రై చేయకపోతే 100% రుచిని మిస్ అవుతారండి, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి క్యాప్సికమ్ ఫ్రై అనమాట. క్యాప్సికమ్ అనగానే మనము జనరల్గా ఏ మసాలా కర్రీయో లేదంటే కనుక పచ్చడో చేసుకుంటాం. సో అలా కాకుండా ఒక్కసారి ఈ ఫ్రైని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. వేడి వేడి అన్నంలో ఈ ఫ్రై చేసుకుని తింటే అద్దరిపోతుందనమాట. అండ్ నంచుకోవడానికి చల్ల మిరపకాయలు ఉంటే పక్కన ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో చూడటానికి, రుచి కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. ముందుగా క్యాప్సికమ్ని ఈ విధంగా సన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. దీంట్లో మసాలా కోసం 3 టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకున్నాను నేను. ఈ శనగపిండిలో కాస్త జీలకర్ర పొడి, సరిపడా కారము, అలాగే ఉప్పు ఇవన్నీ వేసుకుని చక్కగా కలిపేసుకుని ఒక గ్లాస్ వాటర్ని, అంటే ఈ పిండి అనేది మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా నేను చూపించే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుని ఈ టైంలోని మనము క్యాప్సికమ్ అనేది ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఆయిల్లో పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు ఇవి వేసేసి మినపప్పు కూడా వేసేసి 2 నిమిషాల పాటు వేగిన తర్వాత దీంట్లోని ఒక పెద్ద ఉల్లిపాయ కూడా వేయాలి. ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు సన్నగా రౌండ్గా కట్ చేసుకొని అవి కూడా దీంట్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి దీంట్లో. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకోవాలన్నమాట. క్యాప్సికమ్ ముక్కల్ని వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది, స్టవ్ అనేది హైలోనే ఉంచాలండి. ఒక 2 నిమిషాల పాటు హైలో ఉంచి చక్కగా కుక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పైన మనం ఏదైతే శనగపిండి మిక్చర్ మసాలాలన్నీ కలిపి ఉంచామో ఆ శనగపిండి మిక్చర్ని పైనుంచి ఈ విధంగా చూపించే విధంగా వేసుకుని మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వదిలేస్తే ఈ శనగపిండి అనేది ఉడికిపోతుంది. కొంచెం ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం గరిటెతోని చక్కగా తిప్పుకోవాలి. తిప్పేసుకొని మా ఫ్లేమ్ అనేది కూడా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ శనగపిండి తిప్పేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తిప్పేసుకొని లాస్ట్లో కాస్త గరం మసాలా వేసుకొని బాగా కలుపుకుంటే ఈ విధంగా అవుతుందన్నమాట. ట్రై చేయండి, చాలా బాగుంటుంది.